Welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి, అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, చెప్పడం మర్చిపోయాను. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కాకరకాయ కారం అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తింటారు. కారం పొడి చేసినా, నోరు బాగాలేనప్పుడు ఇలా చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. చాలామంది కాకరకాయ వద్దు అంటుంటారు కదండి, చేదు ఉంటుందని చెప్పేసి. అందుకోసం అనేసి ఇలా చేసి పెట్టండి. ఎల్లిపాయ కారం లాగా చాలా బాగుంటుంది. మనకు నోరు బాగాలేనప్పుడు కానీ ఎప్పుడైనా కానీ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే కాకరకాయలను అయితే బాగా కడిగేసుకోవాలండి. కడిగిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు కాకరకాయలను అయితే బాగా కడిగేసుకున్నాను నేనైతే. కడిగేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేసుకోవాలి. చాలా తక్కువ ఐటమ్స్ ఐటమ్స్తో అయితే సింపుల్గా అయితే చేసి చూపిస్తానండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే కారం అయితే చేసుకోవచ్చు, కాకరకాయ కారము. ఇంకా ఇప్పుడైతే కాకరకాయలు అయితే కట్ చేసేసుకుందాం.
మంచి సలహా ఇస్తున్నారే.
చిన్నగా ఉండాలా?
ఏదైనా చేస్తాను. హలో,
ఇప్పుడు కాకరకాయలు అయితే కట్ చేసుకోవాలి రౌండ్గా.
నా కోసం అంటారేంటి? ఈ ఇంటి కోసం చెప్తున్నాము. అదే గంగా, ఈ ఇంటి కోసమైనా నీకోసమైనా ఆర్డర్ ఇవ్వు, ఎస్ మేడం అంటాను.
ఇలా రౌండ్గా అన్ని కట్ చేసేసుకోవాలి.
అక్కర్లేదు, చెప్పింది వినండి చాలు.
దగ్గరగా చూస్తున్నారు కదా, ఇలా రౌండ్గా అన్ని సేమ్ మొత్తం అలాగే కట్ చేసుకోవాలి. ఎక్కువ చేసుకునే వాళ్ళు అనుకో అనుకునే వాళ్ళు ఎక్కువ చేసుకోవచ్చు.
చెప్పండి మేడం. ఏంటి మీరు మేడం మేడం అంటున్నారు? గంగా, నువ్వు తెలివైన దానివి.
కింద కత్తి కావాలి ఇప్పుడు,
అందరి కోసం ఆలోచిస్తున్నావు.
కింద కత్తి కావాలా?
నీ తెలివితేటలు, నీ వ్యక్తిత్వాన్ని గౌరవిస్తూ సగౌరవంగా మేడం అంటున్నాను. మేడం,
ఇలా రౌండ్గా
నేను మీకు అసిస్టెంట్ గా సహాయం చేస్తాను.
ఇలా రౌండ్గా మొత్తం కట్ చేసేసుకోవాలి.
నేను మీకు ఏ విధంగా సహాయపడగలను మేడం గారు?
ఇలా మొత్తం అయితే బాగా చూడండి రౌండ్గా కట్ చేసేసుకున్నాను. నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇలా మొత్తం అయితే కట్ చేసేసుకున్నాక ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే కాకరకాయలు బాగా వేయించుకోవాలి. కాకరకాయలు అయితే ఫస్ట్ ఆయిల్ వేడెక్కాక కాకరకాయలు అయితే వేయాలి. ఆయిల్ వచ్చి ఈ ఆయిల్ వచ్చేసి మేము బజ్జీలు చేసుకున్నామండి పొద్దున, అందుకోసం లోపల అంత అట్లుంది. ఆయిల్ వేడెక్కాక అన్ని కాకరకాయలు కొన్ని కొన్ని వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించు కాకరకాయలు చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకుందాం. మనమైతే ఎక్కువ వేస్తే తొందరగా వేగమండి, అందుకోసం అనేసి కొన్ని కొన్ని వేస్తూ వేయించుకోవాలి.
చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది కారం అటుకు. ఇలా మొత్తం బాగా వేయించుకోవాలి. అయితే ఇప్పుడు చేంజ్ అయ్యాయి. ఇప్పుడు తీసి పెట్టాలి, తీసేయాలి. ఈ మాత్రం సరిపోతుందండి, మరి ఎక్కువ వేయించుకోకూడదు.
ఊరుకోక,
ఇలా అన్నీ తీసేసుకోవాలి.
ఇప్పుడంతా బాగానే ఉంది కదాక, నువ్వేం ఎమోషనల్ అవ్వకు, సరేనా?
ఇంకా మిగతావి కూడా సేమ్ ఇలాగే వేయించుకోవాలి. అన్నీ సేమ్గా కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకుంటే బాగా కాలుతాయి, ఫ్రై అవుతాయి అన్నమాట కాకరకాయలు. సేమ్ మిగతావన్నీ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇంకా ఇన్ని ఉన్నాయన్నమాట. అన్నీ వేయించిన తర్వాత అయితే చూపించేస్తాను. నన్ను కాకరకాయలు అయితే
పన్నెండు అయినా
ఇప్పుడైతే పల్లీలు వేయించుకోవాలి. బుడ్డలు
వాళ్ళు ఆరు మంది పుట్టినారు.
చాలే, ఎక్కువ పైన గాలి
కొన్ని బుడ్డలు అయితే వేయించుకోవాలి. ఆయిల్లోనే వేసుకుంటే బాగుంటాయి.
ఒక ఇరవై ఇరవై అనుకో వారం.
ఇవి పల్లీలు అయితే వేగిపోయినాయి, తీసి ఒక ప్లేట్లకి అయితే పెట్టేసినాను ఇప్పుడు. అలాగే కరి కరివేపాకు కూడా వేయించుకోవాలి ఆయిల్లోనే. అలాగే కొంచెం కరివేపాకు కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది, ఇంకా తీసేద్దాం. తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడైతే పల్లీలు వేయించుకున్నాను, కరివేపాకు వేయించుకున్నాను, కాకరకాయలు కూడా వేయించుకున్నాను. ఇంకా ఇప్పుడు అన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఉల్లిపాయలు వేసేసాను వేసేసాను సరిపడినంత కారం కారం సరిపడినంత ఉప్పు వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు
చాలే.
ఇలా కారం ఉప్పు అన్ని ఎల్లిపాయలు వేసేసుకొని ఇందులోకి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకొని దంచుకునే వాళ్ళు దంచుకోవచ్చు. నాకైతే ప్రస్తుతానికి ఇంకా దంచి మిక్సీ అయితే పట్టేస్తాను. ఇలా మొత్తం వేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి.
ఇలా అంత ప్లేట్లకైతే వేసుకోవాలి. మేము కొంచెం ఉప్పు కారం తక్కువ అని చెప్పి మళ్ళీ వేసి తీసుకున్నాము.
ఫోన్ బాగానే పడుతుందిలే.
ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, అలాగే వేయించుకున్న పల్లీలు. ఇలా ఇంకా మనం ఆయిల్ ఏది వేసే అవసరం లేదండి, ఇంకా ఇందులోనే వేయించి ఉంటాం కదా, సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి చేత్తో బాగా కలిపేసుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని, సద్దన్నమో వేడన్నమో పెట్టుకొని తింటే ఉంటుంది సూపర్ టేస్ట్. ఇలా మొత్తం కలిపేసుకొని ఇంక ఇక్కడైతే అన్నం పెట్టేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇంకా ఇక్కడైతే కొంచెం అన్నంలోకి వేసుకొని ఇలా అన్నంలోకి కలుపుకొని తింటే
కొత్త సర్ఫ్ ఎక్సెల్ మ్యాజిక్ లిక్విడ్ ట్వంటీ మినిట్స్లో మురికిపోయింది. సాధారణ లిక్విడ్తో పోలిస్తే ఇందులో ఇన్స్టా స్టెయిన్ టెక్నాలజీ ఉంది. ట్వంటీ మినిట్స్లో మురికిపోయింది.
దగ్గరికి రా. ఇట్లా కలుపుకొని చాలా అంటే చాలా బాగుంది, అసలు చేదే లేదు, చాలా టేస్టీగా ఉంది. రైస్లోకి చాలా అంటే చాలా బాగుందండి.
బయటకైనా బాగుంది, లోపల మంచిగా బాగుంది.
ఓసారి ఓసారి మీరు కూడా ట్రై చేయండి. తక్కువ ఆయిల్, ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు. ఫ్రైకి కూడా మనకు ఆయిల్ ఏమి ఎక్కువ యూజ్ చేయలేదు, ఒక ఫ్రై వరకు ఒకటే. తర్వాత ఏం చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా టేస్టీగా ఉంది. చేదు అనేది అస్సలు లేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తక్కువ ఐటమ్స్తో మన హెల్తీ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో మనం అన్ని హెల్తీవి, చాలా ఆరోగ్యకరమైనవి వాడినాము, చాలా మంచిదన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసిన కాకరకాయ కారం ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye. ఐదు రోజులు అలా స్టోర్ ఉంటుందండి. మనం ఆ పదహైదు రోజులు పెట్టుకొని తినచ్చు.
చెప్పినానం చేసుకుని కానీ మనం.
ఇలా బయట ఒక పదహైదు రోజులు అయితే నిల్వ ఉంటుందంట. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చేశాను. ఇది చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.